హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈరోజు చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా, ప్రోటీన్ఫుల్గా ఉండేటటువంటి పుదీనా చట్నీని అయితే చూపించబోతున్నానండి. పుదీనా అనగానే చాలా మంది ఆ ఫ్లేవర్ని అంత దూరంలో ఉంచుతారు, కొంతమంది కొంతమంది చాలా ఇష్టంగా తింటారు. అసలు నేను చెప్పే వేలో ఈ పుదీనా చట్నీ చేయండి. ఈ ఒక్క చట్నీతోనే భోజనం మొత్తాన్ని కూడా శుభ్రంగా తినేస్తారు. అంత టేస్టీగా, ఈజీగా ఉంటుంది. అలాగే మధ్య మధ్యలో పుదీనా గురించి హెల్త్ బెనిఫిట్స్ కూడా చెప్తాను. ముందైతే recipe లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని ఇందులోకి ఒక చిన్న కప్పుతోటి నువ్వులను తీసుకోండి. ఈ నువ్వులు కూడా హెల్త్కి చాలా మంచిది. ఈ నువ్వుల వల్ల మంచి టేస్ట్ వస్తుంది ఈ చట్నీకి. అలాగే ప్రోటీన్ ఫుల్గా కూడా ఉంటుంది. నేను చెప్పా కదా ప్రతిదీ హెల్తీగా చేస్తానని. ఆ నువ్వులు వేయించుకొని తీసుకున్న తర్వాత సన్నగా ఘాట్లు పెట్టినటువంటి పచ్చిమిర్చిని రుచికి సరిపడా వేయించుకోండి. ఇవి కూడా ద్వారగా వేగిన తర్వాత వీటిని కూడా తీసుకొని మళ్ళీ అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని మనం శుభ్రంగా క్లీన్ చేసుకొని కడిగినటువంటి పుదీనానండి, ఇది మా చెట్టుది. ఇలా క్లీన్ చేసుకున్నటువంటి పుదీనా ఆకులను కూడా సన్నని మంట మీద ద్వారగా వేయించుకోండి. ఈ పుదీనా ఆకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. కంటి చూపును మెరుగుపరుస్తుంది. ఇప్పుడున్న రోజుల్లో అందరూ మొబైల్ని బాగా యూజ్ చేసి చిన్న పెద్ద తేడా లేకుండా స్పెట్స్ పెట్టుకుని ఉంటున్నారు కదా, కంటికి చాలా మంచిది. అలాగే ఈ పుదీనా ఆకులను వాసన చూసినా చాలండి, జలుబు, దగ్గు, శ్వాసకు సంబంధించిన రోగాలన్నీ కూడా తగ్గుతాయి. అంటే గొంతు, దగ్గు అలాంటి ఇన్ఫెక్షన్ అన్నీ కూడా తగ్గుతాయి అన్నమాట. చర్మం కూడా చాలా కాంతివంతంగా ఉంటుంది. అలాగే చాలా మంది యంగ్గా ఉండాలని ట్రై చేస్తూ ఉంటారు కదా, చర్మం మీద ముడతలు, మచ్చలు, గీతలు ఇలాంటివన్నీ కూడా నివారిస్తుంది ఇది. ఇంకా మలబద్ధకం సమస్యలు ఉన్న వాళ్ళు, అంటే మోషన్ సరిగా అవ్వక ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళు ఈ పుదీనా చట్నీ తీసుకోవటం వల్ల మోషన్ ఫ్రీగా అయ్యి మలబద్ధకం తగ్గుతుందనమాట. ఇలా పుదీనా మొత్తం వేగిన తర్వాత దాన్ని కూడా తీసేసుకొని ఒక చిన్న కప్పు, మనం ఏ కప్పుతో అయితే నువ్వులు తీసుకున్నామో ఆ కప్పుతోటి టమాటా ముక్కలు కూడా సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇది కూడా స్కిన్ సపరేట్ అయిన దాకా కొంచెం మెత్తబడ్డదాకా వేగిన తర్వాత మూత పెట్టుకొని వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత చిన్న సైజు నిమ్మకాయని, నిమ్మకాయ సైజు అంత చింతపండుని తీసుకొని దీన్ని కూడా టమాటాలో కొంచెం అటు ఇటుగా ఫ్రై చేసుకుంటే ఇదేంటంటే పచ్చడి చేసిన తర్వాత నిల్వ ఉండటానికి కూడా హెల్ప్ చేస్తుంది. మనం చింతపండు నానబెట్టి మిక్సీ పట్టేటప్పుడు వేస్తే ఎక్కువ రోజులు స్టాక్ ఉండదన్నమాట. ఇలా చేయటం వల్ల పుదీనా చట్నీ ఒక వన్ వీక్ దాకా స్టోర్ ఉంటుంది. తర్వాత అవి వేగి పక్కన పెట్టుకున్న తర్వాత మనం ముందుగా వేయించుకున్నటువంటి నువ్వుల్ని ముందుగా ఫైన్గా పౌడర్గా చేసుకోండి. ఇలా ఫైన్గా పౌడర్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం వేయించుకున్నటువంటి పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే పొట్టు తీసినటువంటి ఎల్లుల్లి ఎల్లుల్లిపాయల్ని ఒక పది దాకా తీసుకోండి.
వీటిని కూడా ఒక రౌండ్ మిక్సీ రానిచ్చిన తర్వాత ఇందులోకి పసుపు, అలాగే మనం వేయించుకున్నటువంటి టమాటా ముక్కలు, అలాగే పుదీనా ఆకులను కూడా వేయించుకున్నాం కదా, వాటిని కూడా వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్సీ లైట్గా రివర్స్లో రానిచ్చుకోండి. రోటి చట్నీలాగా చాలా బాగుంటుందండి, రివర్స్లో రాణించుకోండి. తర్వాత వీటిని పోపు పెట్టేసుకోవటమే. ఎండుమిర్చి, తాలింపు గింజలు, అలాగే ఇంగువ, కరివేపాకు వేసుకొని పుదీనా చట్నీని పోపు పెట్టేసుకోవటమేనండి. ఇది జ్ఞాపక శక్తి కూడా చాలా పెంచుతుంది ఈ పుదీనా చట్నీ. అందరూ కూడా తప్పకుండా ట్రై చేసి హెల్దీగా, టేస్టీగా, ప్రోటీన్ఫుల్గా చేసుకొని తినండి. రోగనిరోధక శక్తి కూడా చాలా బాగా మెరుగుపడుతుందండి ఇది తీసుకోవటం వల్ల. కాబట్టి ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నటువంటి పుదీనా చట్నీని ఎందుకు తినకుండా ఉండాలి చెప్పండి? మనం అనారోగ్య పాలు కాకుండా ఉండాలంటే మనం ఏ ఫుడ్ తీసుకున్నా కానీ అది ప్రోటీన్ఫుల్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు మనం ఇది టేస్ట్తో పాటు ప్రోటీన్ఫుల్గా కూడా ఉంది కాబట్టి మనం దాన్ని ఆ వేలో చేసుకొని తినాలన్నమాట. ఇప్పుడు అందులో మనం నువ్వులు వేసాము, ఎల్లుల్లిపాయలు వేసాము, టమాటాలు వేసాము, అన్నీ కూడా ప్రోటీన్ఫుల్గా ఉన్నాయి. అలాగే చాలా టేస్ట్గా కూడా ఉంది చట్నీ. ఇలా టేస్ట్తో పాటు ఆరోగ్యం కూడా ఉండేటట్లు దాన్ని మనం ప్రిపేర్ చేసుకొని తినటం వల్ల ఎటువంటి హెల్త్ బెనిఫిట్స్ రాకుండా సాధ్యమైనంత వరకు మనం ఎంజాయ్ చేస్తూ తినొచ్చు అనమాట. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చితే like చేయండి, అలాగే ఎలా ఉందో comment సెక్షన్లో తెలియజేయండి. Thank you అండి. Thank you for watching.